వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సీత అంటుంది, అక్కడ బావకి ఆపరేషన్ జరిగితే అక్క సంతోషంగా ఉంటుంది, నేను అది ఒక్కటే ఆలోచించాను నాన్న అనగానే నీ గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించుకో సీత అని చెప్పి అంటూ ఉంటారు శివకృష్ణ. ఇకప్పుడు సీత అంటుంది, నాకేముంది నాన్న, నా గురించి పెద్ద ఆలోచించుకోవడానికి ఏం లేదు, నాకేమైతే ఇటు మీరున్నారు అటు రామ్మామ ఉన్నారు, ఇంక నాకేమవుతుంది అనగానే ఇప్పుడు శివకృష్ణ కూతురైన కొడుకులో ఆలోచించావమ్మా అనగానే అప్పుడు సీత మమ్మల్ని చిన్నప్పటి నుంచి కూతురైన కొడుకు అయినా మీరే అని చెప్పి పెంచారు కదా, నువ్వు గ్రేట్ నాన్న. సరే నాన్న, ఇక ఈ డబ్బుల గురించి ఆలోచించద్దు, ఇక ఇటు మహాలక్ష్మి అత్తయ్యే ఇటు సూర్యబావ కాలు యాక్సిడెంట్ చేయించిందని చెప్పి ఎట్టి పరిస్థితిలో అక్కకు కానీ బావకు కానీ తెలియాల్సిన అవసరం లేదు, మీరు చెప్పకండి, తెలిస్తే బాధపడతారు కదా అనగానే అలాగే అమ్మా చెప్పను అని చెప్పి శివకృష్ణ అంటారు. ఆ తర్వాత సీత అంటుంది, నాన్న రేపు ఆపరేషన్ టైంకి మాకైతే రావడం కుదరదు, మీరు అమ్మ కలిసి వెళ్ళండి, మీరు అక్కడ ఉంటే ఆపరేషన్ టైంకి అక్కకి బావకి ధైర్యంగా ఉంటుంది అనగానే అలాగే అమ్మ అని చెప్పి ఇద్దరు ఇంట్లోకి వచ్చేస్తారు. ఇంట్లోకి రాగానే లలిత, ఏంటి తండ్రి కూతురు ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు సీక్రెట్స్ అనగానే, సీక్రెట్ ఏం లేదమ్మా, నేను ఒక మంచి బకెట్ తెరిచాను, ఆ విషయం చెప్పాలి అనగానే బకెటా అని చెప్పి ఎవరికి అర్థం కాదు. అప్పుడు అక్కడే ఉన్న రాము, అది బకెట్ కాదు బొటిక్ అనగానే, ఆ అదే అదే బిజినెస్ అయితే బ్రహ్మాండంగా సాగుతుంది బావా, మీ ఆపరేషన్ అయిపోయాక మీరు తప్పకుండా రావాలి. ఇప్పుడు మధుమిత బాగా ఎదిగిపోయావు సీత అనగానే, నాదేమీ లేదు, అంతా మామ సపోర్టు ఇటు టీచర్ గారి సపోర్టు అని చెప్పి అనగానే శివకృష్ణ అంటారు, మొత్తానికి విద్యాదేవి టీచర్ నీకు బాగా సపోర్ట్గా ఉన్నారు అనగానే ఇటు లలిత, ఆ టీచర్కి మన మన సీత అంటే చాలా ఇష్టం కదండి అనగానే ఇటు పక్క రామ్ అందుకొని, అవును అసలు ఆవిడంటే అంత ఇష్టం కాబట్టి నేను ఈ డబ్బులు ఇస్తానన్నా కూడా వద్దని టీచర్ దగ్గర డబ్బులు తీసుకుంది అని చెప్పి అంటూ ఉంటాడు రామ్. ఎవరిస్తే ఏంటిలే అమ్మా అని చెప్పి అంటారు శివకృష్ణ. తర్వాత ఇక సూర్య అంటాడు, నీ బొటిక్కి ఆల్ the best Sita అనగానే, హా మీ ఆపరేషన్ కూడా all the best of luck అని చెప్పి అంటుందన్నమాట సీత. సరే మామ చాలా పనులున్నాయిగా వెళ్దాము బయలుదేరదాము అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు మధుమిత, రేపు ఆపరేషన్ దాకా ఉండి వెళ్ళొచ్చు కదా సీత అని చెప్పి అనగానే, లేదక్క చాలా పనులున్నాయి, ఆపరేషన్ అయిపోయాక ఒకరోజు వీలు చూసుకొని మేము వస్తాంగా అని చెప్పి ఇక సీతారాం అక్కడి నుంచి బయలుదేరతారు. సరే మేము ఉంటాము అని చెప్పేసి ఇక కార్ స్టార్ట్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మధుమిత అలాగే సూర్య, సరే అమ్మ మేము కూడా వెళ్ళొస్తాము, మళ్ళీ రేపు ఆపరేషన్ కాబట్టి ఇంట్లో కూడా కొన్ని సర్దుకుని ఉంటాయి కదా బయలుదేరతాము అనగానే, సరే అమ్మ జాగ్రత్త, రేపు ఆపరేషన్ దగ్గరికి మేమిద్దరం వచ్చేస్తాము అని చెప్పి లలిత చెప్తూ ఉంటే, సరే అత్తయ్య మీరు తప్పకుండా రావాలి, మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అని చెప్పి సూర్య కూడా చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరతారు. మరోపక్క విద్యాదేవి అలాగే ఇటు సీత వంట పనులు ఏవో చేస్తూ ఉంటారన్నమాట, ఆకుకూరలు కట్ చేస్తూ ఉంటారు. అదే టైంకి బయట నుంచి వస్తుందన్నమాట మహాలక్ష్మి. లోపలికి రాగానే అరుస్తూ ఉంటుంది, జన గిరి రామ్ అందరూ రండి అర్చన అని చెప్పి పిలుస్తూ ఉంటే అప్పుడు the Vidyadevi teacher అంటుంది, మీ అత్తయ్య ఏంటి కొంపలు మునిగేలాగా అరుస్తుంది అనగానే ఆవిడ కొంపలు ముంచే రకం అని చెప్పి అంటుంది సీత.
పక్క మెట్లు దిగి వస్తారనమాట జన, రాము, గిరి, అర్చన. ఏమైంది పిన్ని అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక అప్పుడు మహాలక్ష్మి అంటుంది, ముఖర్జీ గారి ఆఫీస్ నుంచి డాక్యుమెంట్స్ వచ్చాయి అనగానే అప్పుడు అర్చన అంటే two hundred crores project okay చేస్తున్నట్టుగా అగ్రిమెంట్ పేపర్స్ వచ్చేసాయా మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి లేదు, వాళ్ళు ముందు ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ని మార్చి కొత్త టర్మ్స్ని పెట్టి మళ్ళీ డాక్యుమెంట్ని పంపించారు అనగానే కొత్తవా ఏంటది అని చెప్పి జన అడుగుతాడు. ఇప్పుడు మహాలక్ష్మి పెద్ద క్లాసే పెట్టారు అనగానే ఏంటా క్లాస్ అని చెప్పి రామ్ కూడా అడుగుతాడు. అదేంటంటే మనం రెండు వందల కోట్ల ప్రాజెక్టు మనకి దక్కాలంటే మనము మన కంపెనీ డైరెక్టర్స్తో పాటు సుమతి కూడా సైన్ చేయాలంట అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు. తర్వాత ఇక అక్కడికి సీత అలాగే సుమతి కూడా వస్తారు. ఇక ఇటు జన అంటారు, అదేంటి చాలా ఇయర్స్ ఇయర్స్గా మన కంపెనీలో సుమతి ప్రస్తావన ఎక్కడా లేదు కదా, ఇప్పుడు ఈ కొత్త రూల్ ఏంటి అని చెప్పి అంటారు. ఇటు గిరి కూడా అసలు మన కంపెనీ డైరెక్టర్స్లో తను ఒక డైరెక్టర్ కూడా కాదు సుమతి వదిన, ఇలాంటి కండిషన్ ఎందుకు పెట్టారు అని చెప్పి గిరి అంటాడు. ఇటు అర్చన కూడా అంటుంది, అసలు కంపెనీలో ఒక్క షేర్ కూడా సుమతి వదిన పేరు మీద లేదు, అసలు సుమతి వదిన ప్రజెంట్ ఇక్కడ లేనే లేదు, ఇప్పుడు ఎందుకు ఇలాంటి కండిషన్ కావాలని పెడుతున్నారు అని చెప్పి అర్చన అంటుంది. ఇటు రామ్ అడుగుతాడు, అసలు ఎందుకు ఇలాంటి కండిషన్ పెట్టాడు పిన్ని అని చెప్పి అనగానే అప్పుడు మహాలక్ష్మి ఇదిగో ఇదంతా ఈ సీత వల్లే జరిగింది. ఆ రోజు రేవతి ఎంగేజ్మెంట్ జరిగినప్పుడు ఇక ముఖర్జీ గారి ముందు పెద్ద ఓవర్ యాక్షన్ చేసింది కదా, నేను జనాకి రెండో భార్యనని, ఇక మొదటి భార్య సుమతి అని చెప్పి తనే ఫౌండర్ అని చెప్పి ఇలా చెప్పింది కదా అని చెప్పి అనగానే అందులో తప్పే ఉంది, అది నిజమేగా అని చెప్పి రామ్ కూడా అంటాడు. అది నిజమే, అది మనకి తప్పు కాకపోవచ్చు, కానీ వాళ్ళకి డౌట్ పట్టుకుంది. ఇప్పుడు ప్రజెంట్ మనమే కంపెనీకి సంబంధించిన డైరెక్టర్స్, మనం సంతకం చేస్తే సరిపోతుంది, కానీ రేపు ఎప్పుడైనా సుమతి వచ్చి ఈ కంపెనీ నాది అని చెప్పి అంటే వాళ్ళకి భయం పట్టుకుంది, అందుకే ఇలాంటి కండిషన్ పెట్టారు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ తర్వాత అర్చన అదా విషయం అని చెప్పి అనగానే ఇదంతా ఇదిగో ఈ సీత వల్లే వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి మళ్ళీ మళ్ళీ అంటూ ఉంటే ఇక జనార్దన్ అంటాడు, మాకు ఇష్టం లేని వాడిని తీసుకొచ్చి రేవతికి పెళ్లి చేస్తున్న ఇదే కాకుండా ఇప్పుడు కంపెనీకి ఇలాంటి సిచ్యువేషన్ తీసుకొచ్చావు, ఇదంతే సైలెంట్గా ఉండకుండా ఎందుకు ఇలా చేసావు సీత అని చెప్పి జనా కూడా అంటాడు. ఇటు గిరి అందుకొని నీ వల్ల మాకు ప్రతిసారి ప్రాబ్లమే సీత, ఇప్పుడు సుమతి వదిన ఎక్కడుందని మేము కనిపెట్టాలి అని చెప్పి అంటారు. ఇటు అర్చన కూడా అసలు ఇప్పుడు ఏం చేయాలి, ఈ ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి అర్చన కూడా తిడుతూ ఉంటుంది సీతని. ఇప్పుడు సీత అంటుంది, ఇలా జరుగుతుందని నేనేమైనా కలగన్నానా, అయినా అలాంటి శుభకార్యంలో సుమతి అత్తయ్య పేరు ఉంటే మంచిది కదా అన్నట్టు నేను చెప్పాను అని చెప్పి అనగానే అప్పుడు మహాలక్ష్మి దేనికి మంచి, ఇప్పుడు మంచి జరిగిందా, ఇప్పుడు ఆ సుమతి ఎక్కడుందని సంతకం పెట్టించాలి, ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మనం మిస్ చేసుకోవాలా, ఇదంతా నీ వల్ల కాదా అని చెప్పి అంటుంది మహా. అప్పుడు టీచర్ అందుకొని అంటుంది, అందరూ ఎందుకు సీతను తిడుతున్నారు, తాను ఏం తప్పు చేసిందని, అయినా సుమతి గారు ఇచ్చే మనిషే కానీ లాక్కునే మనిషి కాదు. మహా అయినా సుమతి గురించి బాగా తెలిసినట్టు మాట్లాడుతున్నారే అని చెప్పి అనగానే అప్పుడు టీచర్ అంటారు, అంటే ఆవిడ గురించి వినదాన్ని బట్టి నేను చెప్తున్నాను, జన గారు మీరైనా చెప్పండి, మీరు చెప్తే వాళ్ళు వింటారు కదా అని చెప్పి అనగానే అప్పుడు జన అంటాడు, సుమతి గురించి మాకు తెలుసండి కానీ వాళ్ళకి తెలియదు కదా, ఎలా చెప్తాము అని చెప్పి జన అంటూ ఉంటే ఇటు పక్క మహాలక్ష్మి చూడండి మీరు ఇది మా ఇంటి మ్యాటర్, మీరు ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి అంటుంది. అర్చన కూడా అందుకొని అయినా ఇది మా ఇంటి సమస్య, మీరు మధ్యలో మాట్లాడకండి అని చెప్పి అనగానే అప్పుడు సీత మీరందరూ సమస్య అంటున్నారు కాబట్టి టీచర్ గారు పరిష్కారం చెప్పారు, దానికి మీరంతా ఇన్ని మాటలు అంటున్నారు అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి అంత ఈజీగా సాల్వ్ అయిపోయి పరిష్కారం చెప్తే మేమెందుకు మాట్లాడేది అని చెప్పి అనగానే ఇక్కడ రామ్ పిన్ని ఇప్పుడు దీనికి సొల్యూషన్ ఏంటి అని చెప్పి అంటాడు. దీనికి రెండే రెండు సొల్యూషన్స్ ఉన్నాయి. ఒకటి మీ అమ్మని తీసుకొచ్చి సంతకం పెట్టించడం, ఇక సెకండ్ ఆప్షన్ ఈ ప్రాజెక్ట్ని వదులుకోవడం అని చెప్పి అంటుంది. అంటాడు, నువ్వేమో రెండు రోజుల్లో సుమతి ఎక్కడున్నా సంతకం చేయాలి అంటున్నావు, రెండు రోజుల్లో సుమతి ఎక్కడున్నా సంతకం చేయిస్తాము అనగానే ఇటు గిరి కూడా అసలు రెండు వందల కోట్ల ప్రాజెక్ట్ అది వదులుకుంటే ఎంత లాస్ మన కంపెనీకి అని చెప్పి అంటాడు. అప్పుడు మహాలక్ష్మి లాస్ సంగతి పక్కన పెట్టు, ఇప్పుడే మార్కెట్లో అందరికీ మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నామని అందరికీ తెలుసు, ఇప్పుడు మనం ఈ ప్రాజెక్ట్ చేతి చేతిలో వదిలేసుకున్నామంటే కంపెనీ రెప్యుటేషన్ పోతుంది, ఇక షేర్ వాల్యూ కూడా పడిపోతుంది అని చెప్పి అంటుంది మహా. అప్పుడు రామ్ అంటాడు, పిన్ని ఇంకేమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి పిన్ని, ఆలోచించండి అనగానే ఒక సొల్యూషన్ ఉంది. రేపు ఒకవేళ మీ అమ్మ వచ్చినా కూడా కంపెనీతో కానీ కంపెనీ షేర్స్ కానీ ఏమీ సంబంధం లేదు అని చెప్పి మీరు వారసుడు వారసురాలుగా అంటే నువ్వు ప్రీతి సైన్ చేయాలి, అలా అయితే ఏమైనా ఛాన్స్ ఉంది అన్నట్టుగా చెప్తుంది మహా. సీత అంటుంది, అలా ఎలా చేస్తారు, అయినా ఈ కంపెనీ స్టార్ట్ చేసింది సుమతి అత్తమ్మ, తనకి ఈ కంపెనీలో ఏ అధికారం లేదని అలా ఎలా చేస్తారు అని చెప్పి అనగానే అప్పుడు మహాలక్ష్మి సరే అయితే రామ్ సీత ఇదంతా సీత వల్లే ప్రాబ్లం వచ్చింది కాబట్టి అప్పుడప్పుడు సుమతి అది శివకృష్ణ గారి వాళ్ళ ఇంటికి వెళ్తుంది కాబట్టి ఈ పేపర్స్ డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వండి, రేపు పొద్దున్నే ఊరికి బయలుదేరి మీరు వాళ్ళకి ఇవ్వండి, అక్కడికి వచ్చినప్పుడు సంతకం పెట్టించండి అనగానే అప్పుడు సీత అంటుంది, నాన్నకు కూడా తెలియదు సుమతి అత్తమ్మ ఎక్కడుందనేది అనగానే తెలుసుకోమని చెప్పండి, ఎందుకంటే ఈ ప్రాబ్లం క్రియేట్ చేసింది నువ్వే కదా సీత, సో ఈ డాక్యుమెంట్స్ తీసుకో, రేపొద్దున బయలుదేరి వెళ్ళి మీ నాన్నకివ్వు, సంతకం పెట్టించమను అని చెప్పి చెప్పేసి అక్కడి నుంచి మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అర్చన వచ్చి మహాతో అంటుంది, ఇదేంటి మహా అసలు మనకి దెబ్బ మీద దెబ్బ, అసలు ఇలాగా ఫిట్టింగ్ పెట్టాడేంటి ఆ ముఖర్జీ అని చెప్పి అంటుంది. తీసి ఇది కూడా సీత ప్లాన్ అంటావా అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఇప్పుడు మహాలక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి అటు ఇటు చూస్తున్నావు అనగానే కొంపతీసి మన ప్లాన్ సీత వింటుందేమో అని అని మహాలక్ష్మి అంటూ ఉంటే, లేదు ఇప్పుడే చూసొచ్చాను, సీత తన రూమ్లో ఉంది, ఆ విద్యాదేవి టీచర్ కూడా సీత రూమ్లోనే ఉంది అని చెప్పి అర్చన అంటుంది. అయితే విను, ఇది సీత ప్లాన్ కాదు, ఇది నా ప్లాన్ అనగానే అర్చన షాక్ అవుతుంది. తర్వాత అర్చన ఇలా ఎందుకు ప్లాన్ చేసావు, నువ్వు కూడా సుమతి వదిందే ఇదంతా కంపెనీ అని చెప్పి ఫిక్స్ అయ్యావా ఏంటి అనగానే, లేదు లేదు, ఇదంతా ఎందుకు చేశానంటే సుమతిని బయటికి లాగడానికి, ఇప్పుడు సంతకం పెట్టడానికి సుమతి బయటకు వచ్చిందనుకో నా చేతిలో చస్తుంది, మరి రాకపోతే అని చెప్పి అర్చన అంటుంది. రాకపోయినా కూడా మనకే మంచి, ఎందుకంటే తను కంపెనీ బాగు కోసం రెండు వందల కోట్ల ప్రాజెక్టు పోయినా కూడా పర్వాలేదు అనుకొని తను బయటికి రాలేదు అని చెప్పి మనం ప్రాపగాండా చేస్తాము, ప్రచారం చేస్తాము, ఇటు జన దృష్టిలో ఇటు పిల్లల దృష్టిలో. ఇక సుమతిని బ్యాట్ చేస్తే నేను ఎటు ఆటోమేటిక్గా పాజిటివ్ అవుతాను కాబట్టి ఇక రేపు ఫ్యూచర్లో సుమతి వచ్చినా కూడా తన మీద నెగిటివ్ ఒపీనియనే ఉంటుంది అనగానే అర్చన వావ్ మహాలక్ష్మి నిజంగా సూపర్ ప్లాన్ మహా అని చెప్పి అంటుంది. నిజంగా నీ కత్తికి రెండు వైపుల పదునుంది అని చెప్పి ప్రూవ్ చేసావు, భలే ఆట ఆడుతున్నావు మహా అని చెప్పి అంటుంది అర్చన. మరి ఎప్పుడు నేను ఓడిపోతాను అనుకుంటున్నావా ఏంటి, నేను ఎలా గెలిచి చూపిస్తానో చూడు. ఈసారి ఆ సుమతి బయటకు వస్తే ఆ పైలోకాన్ని పంపిస్తా, ఒకవేళ రాలేదనుకో నేను బ్యాట్ చేసి నేను పాజిటివ్ అవుతాను అని చెప్పి చూద్దాము సుమతి బయటకు వస్తుందో లేదంటే సీతారాములు ఏం చేస్తారో చూడాలి అని చెప్పి అంటుంది. మరోపక్క రామ్ సీత మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు ఉదయాన్నే వెళ్ళి మీ నాన్నతో మాట్లాడి మా అమ్మ ఎక్కడున్నా సంతకం కోసం రమ్మని చెప్దాము అనగానే, డబ్బుల కోసం నువ్వు కూడా ఏంటి మామ అనగానే, మా అమ్మ కన్నా నాకు ఏది ఎక్కువ కాదని నీకు తెలుసు, కానీ ఏ రకంగా అయినా అమ్మ బయటకు వస్తుందని చిన్న ఆశ రామ్ అంటూ ఉంటే ఇక అప్పుడే సీతారాముల మాట వింటూ ఉంటుంది దూరంగా సుమతి. ఇటు సీత అంటుంది, నాకెందుకో అసలు ఈ అగ్రిమెంట్ నిజమేనా అనిపిస్తుంది, ఎందుకంటే అసలు సుమతి అత్తమ్మ సైన్ కావాలి అని చెప్పి ఇలా కూడా అడుగుతారా అని చెప్పి అనగానే, బిజినెస్ మ్యాన్స్ చాలా తెలివిగా ఉంటారు, వాళ్ళు ఏదైనా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసే ముందు చాలా లీగల్గా పర్టికులర్గా ఉంటారు, లేదంటే వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది కదా, వాళ్ళ టైం వేస్ట్ డబ్బులు వేస్ట్, అందుకే ఇలా పర్టికులర్ పర్టికులర్గా ఉంటారు అని చెప్పి రామ్ అంటాడు. తర్వాత రామ్ అంటాడు, ఇప్పుడు అమ్మ సంతకం ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఇందులో అమ్మనే ఈ కంపెనీకి స్టార్ట్ చేసింది కాబట్టి అమ్మ పరువు పోకుండా ఉండాలంటే అమ్మ బయటికి రావాలి, సంతకం చేయాలి, అందుకే ఇంత పట్టుపడుతున్నాను అనగానే సీత సారీ మామ నువ్వు ఇంత లోతుగా ఆలోచించావని నేను అనుకోలేదు అనగానే, సరే అయితే పడుకుందాం పదా, రేపు పొద్దునే ఊరు వెళ్ళాలిగా అని చెప్పి అంటాడు రామ్. తర్వాత సీత సరే మామ అని చెప్పేసి డోర్ దగ్గరకు వేసేసి లైట్స్ ఆపేసి ఇక రామ్ సీత పడుకుంటారు. ఇక రూమ్ బయట ఉన్న మెల్లగా సుమతి లోపలికి వస్తుంది. డోర్ తీసుకొని లోపలికి రాగానే ఇక ఇద్దరు నిద్రపోతూ ఉంటారు. ఇక మెల్లగా అక్కడ సోఫాలో కూర్చొని అక్కడే డాక్యుమెంట్ పేపర్స్ ఉంటాయన్నమాట. ఇక మెల్లగా చూసుకుంటూ ఇక సంతకం చేస్తూ ఉంటుందన్నమాట సుమతి.